ఓకే, ఈరోజు మనం లవ్ మ్యారేజ్ బెటరా అరేంజ్ మ్యారేజ్ బెటరా అంటే చాలా మంది కన్ఫ్యూజన్ అనమాట. కొంతమంది నాకు కూడా కామెంట్ చేశారు ఈ రెండింటిలో దీని గురించి ఒక వీడియో చేయమని చెప్పి. అదేంటంటే ఇప్పుడు చాలా వరకు మనం చూస్తున్న మన రెగ్యులర్ లైఫ్లో కానీ, ఇప్పుడు సెలబ్రిటీస్ కానీ, ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మనకి ఎక్కువ ట్రెండింగ్లో ఉన్నది ఏంటంటే లివింగ్ రిలేషన్ కదా, దానివల్ల విడిపోతారు కదా. ఇది మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు, లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా త్వరగా విడిపోవటం, దీనికి కారణాలు ఏమంటే అని నన్ను చాలామంది క్వశ్చన్ కూడా చేశారనమాట. దానికి నేను కూడా కొన్ని అంటే నా ఓన్గా కొంచెం క్రియేట్ చేసుకున్నది కాకుండా చుట్టుపక్కల మన ఈ ఊ మా ఊరు చుట్టుపక్కల కొంతమందిని అంటే వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ కొంచెం అంటే వాళ్ళ అవగాహన అంటే వాళ్ళు ఇదివరకు ఎట్లా ఉంటారు ఇప్పుడు ఎట్లా ఉంటారు, వాళ్ళ ఒపీనియన్ ఏంటని కొన్ని తెలుసుకొని నేను మీ ముందు వీడియో చేయడానికి వచ్చాను అనమాట. ఓకే, మన వీడియో స్టార్ట్ చేద్దాం. చాలా చాలా బాగుంటుంది వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ డౌట్స్ మీ క్లారిఫికేషన్ చాలా క్లియర్గా కళ్ళ కట్టినట్టు చెప్తాను అనమాట. ఎందుకంటే నా ఓన్ కదనమాట, నేను చెప్పినా కదా ఆల్రెడీ మా ఊరు చుట్టుపక్కల ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళు చాలా మంది నేను ఎంక్వైరీ చేసి అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నాను, లవ్ మ్యారేజ్ చేసుకుని, ఇంక్లూడింగ్ మా అమ్మ నాన్న కూడా కొంచెం అడిగి నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను అనమాట. సరేనా, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్.